హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి Karnataka government Telugu చూస్తూ ఉన్నాము. భారత మాతకు భవిష్యత్తు నేతలము, భవిష్యత్తు కాలంలో మేము ఒక నాయకులుగా తయారవుతాము అనేటువంటిది ఒక చిన్న గేయము చూద్దాము. భారత మాతకు బుద్ధ బిడ్డలము మేము, భారత భాగ్య విధాతలము, భారత భాగ్య విధాతలము మేము, భవిష్యత్తులో నేతలము. మేము వచ్చేసి భారతమాతకు ముద్దు బిడ్డలుగా ఉన్నాము. ఈ ఆ తర్వాత వచ్చేసి ఫ్యూచర్లో వచ్చేసి భవిష్యత్తులో మేము వచ్చేసి ఒక భాగ్య నేతలు, భవిష్యత్తులో ఒక నేతలముగా మేము తయారవుతాము. భారత భూమిలో పుట్టాము, భారత నీరేమో గ్రోలాము, నీరమే నీరమే గ్రోలాము, భారత వాయువే పీల్చాము, భారతదేశముననే పెరిగాము, భారత భూమి సేవించెదము, మేము భవిష్యత్తు నిర్మించెదము. ఇక్కడ వచ్చేసి భారత భూమిలోనే పుట్టాము, భారత భూమిలో ఉన్నటువంటి నీటినే తాగాము, తర్వాత భారత భూమిలో ఉన్నటువంటి వాయువుని పీల్చాము, గాలిని పీల్చుకున్నాము, భారతదేశంలోనే మేము పెరిగాము. కాబట్టి భారత భూమికి సేవి సేవించేదము, భారత భూమిని మేము సేవిస్తాము. అదే కాకుండా వచ్చేసి భవిష్యత్తుని మేము ఒక మంచి భవిష్యత్తుని మేము నిర్మించేదము. ఇక్కడ మన భారతదేశంలో ఎటువంటి మత భేదములు అనేటువంటిది లేనే లేదు. హిందువులైనా, ముస్లిములైనా, సిక్కులైనా, మరి క్రైస్తవులైనా భారతమ్మయే మాయమ్మ, అన్నదమ్ములే అందరము. మేమందరము అన్నదమ్ములుగా ఉండి భారతమాతను సేవిస్తాము, అమ్మకు సేవలు చేస్తాము, మేము ఆనందముగా ఉంటాము, భారత భూమిని కీర్తిస్తాము, భారత కేతనం ఎగరేస్తాము. భారత కేతనము అంటే భారతం జాతీయ పతాకాన్ని ప్రతి ఒక్క చోట మేము ఎగరవేస్తాము, భారత భూమిని కీర్తిస్తాము, మేము పొగుడుతాము, భారత కేతనం ఎగరేస్తాము, శక్తి సాహసము చూపిస్తాము, మా యొక్క శక్తి సామర్థ్యాల్ని అనేకమైనటువంటి దేశాల్లో మేము చూపిస్తాము, స్వర్గ భూమిగా మార్చేస్తాము, ఒక మంచి స్వర్గాన్ని మేము చే మార్చేస్తాము. మేము దేశం కోసమే జీవిస్తాము, మేము దేశం కొరకే శ్రమిస్తాము, భారతమాత ముద్దు బిడ్డలము మేము అంటూ సమతారావు అనేటువంటి ఆయన రచించారు. కఠిన పదాలకు అభ్యాసాలు, పదాలకు అర్థాలు చూద్దాము. విధాతలు భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి వారు, భవిష్యత్తు అంటే రాబోయే కాలము, నేతలు అంటే నాయకులు, నీరము అంటే నీళ్లు, గోళాము అంటే త్రాగాము, వాయువు అంటే గాలి, నిర్మించుట అంటే కట్టడము, కీర్తించుట పొగడము, కేతనం పతాకం లేదా జెండా, జీవించుట బ్రతుకుట, శ్రమించు కష్టపడు.